నవకలశ శ్రవణం అంటే 9 కలశాలతో స్వామివారికి అభిషేక మహోత్సవాన్ని మనము జరుపుకోవడం జరిగింది. అటువంటి అభిషేకంలో మనము పాల్గొనడం అంటే పూర్వజన్మ సుకృతంగా మనం భావించాలి. ఆ నారసింహస్వామి యొక్క అనుగ్రహం ఎప్పుడైతే మనపైన ఉంటుందో ఎటువంటి కష్టాలు నష్టాలు లేకుండా జీవితం అంతా కూడా సుఖంగా కొనసాగే విధంగా మనకు అనుకూలంగా ఉంటుంది. ఆ ప్రహ్లాదుడు ఏ విధంగా అయితే నారసింహుని శరణు కోరాడో అదేవిధంగా మనము ఎప్పుడైతే ఆయన్ని అర్చిస్తామో అర్థిస్తామో ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని మనకు అడగకున్నా సరే ఆయన ఇచ్చేస్తాడు. అటువంటి ఆ నారసింహస్వామి యొక్క వైభవాన్ని మనము ఎంత తెలుసుకున్నా అది తక్కువే. కాబట్టి ఆ వైభవాన్ని తెలుసుకునేటువంటి భాగంలో మనం ఈరోజు చక్కగా మనము స్వామివారికి అభిషేక కార్యక్రమాన్ని మన ఆలయ అర్చకులు అలాగే మన ఆలయ చైర్మన్ గారి సహకారంతో మనము ఈరోజు విశేషంగా మనము ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. మీరందరూ కూడా గమనించి చక్కగా ఇప్పటి నుండి కూడా మన దేవాలయాన్ని అభివృద్ధి చేసుకునేటువంటి బాధ్యత మన అందరిపై ఉంది. మనం ఏ విధంగా అయితే సర్పవత్ భీతి పుత్రవత్ ప్రేమ రాజవత్ మర్యాద అంటారు. అంటే మనము ఆ దేవాలయంలో స్వామిని ఏ విధంగా చూడాలి అంటే ఒక సర్పవత్ భీతి అంటారు. అంటే పామును చూసి మనం ఏ విధంగా అయితే భయపడతామో ఆ విధంగా స్వామి దగ్గర మనం ఉండాలి. మనం ఏదో వచ్చేసి దేవాలయంలో వచ్చామా, దర్శనం చేసుకున్నామా, వెళ్ళామా అనకుండా స్వామిని అక్కడ మనం నిజంగా స్వామి వచ్చి కూర్చున్నట్టుగా మనం భావన చేస్తూ రావాలి దేవాలయం. పుత్రవత్ ప్రేమ, ఒక పిల్లవాడు ఏ విధంగా అయితే తినకుంటే బుజ్జగించి తినిపిస్తామో స్వామికి మనం ఆ విధంగా మనం తినిపించాలి. రాజవత్ మర్యాద, ఒక రాజుని ఏ విధంగా అయితే మనం మర్యాద పూర్వకంగా గౌరవిస్తామో ఆ మర్యాదలన్నీ కూడా ఇక్కడ స్వామికి అందాలి. ఎప్పుడైతే ఆ విధంగా మనం దేవాలయంలో అన్ని కార్యక్రమాలు స్వామికి చేస్తామో ఆయన యొక్క అనుగ్రహాన్ని మనకు అడగకుండానే స్వామి ఇస్తాడు. ఎప్పటి నుండో ఈ దేవాలయంలో సాక్షాత్తుగా ఆ నారసింహస్వామి స్వయంగా తానంతట తానే వచ్చి అక్కడ వెలిసాడు. మనం ప్రతిష్ట చేసుకోవడం ఒక ఎత్తు అయితే ఆయన మన అందరి కోసము అన్ని లోకాలు దాటి మన దేవాలయానికి ప్రత్యేకంగా మన ఊరికి వచ్చి అక్కడ ఊర్లో ఈ ప్రజలందరికీ కూడా ఆయన యొక్క అనుగ్రహాన్ని అందించాలి అని చెప్పేసి తనంతట తానే వచ్చి ఇక్కడ వెలిసాడు. మరి అటువంటి అనుగ్రహాన్ని మనము చక్కగా అర్థం చేసుకొని స్వామి యొక్క అనుగ్రహాన్ని మనం అందరం కూడా పొందుతూ ఆ స్వామి యొక్క సేవలో మనం ఏ విధంగా అయితే ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నామో ఇంకా మరెన్నో కార్యక్రమాలు ఇదే విధంగా జరుపుకొని ఇక్కడ ఉండేటువంటి ప్రజలంతా కూడా స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. ఈ ఆలయ చైర్మన్ గారు చక్కగా దీన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా స్వామి యొక్క అనుగ్రహం కూడా అతనిపై, వాళ్ళ కుటుంబ సభ్యులందరిపైన, ఆలయ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళందరిపైన చక్కగా ఈ ప్రజలందరిపైన కూడా ఉండి ఆ స్వామి యొక్క అనుగ్రహం కూడా చక్కగా అందాలి అని చెప్పేసి మనం అందరం కూడా ఆశిద్దాం. జై శ్రీమన్నారాయణ. జయ లక్ష్మీ నారసింహ.